పక్కనే ఉన్న కుర్చీ లాక్కొని కుర్చీలో రిలాక్స్ గా వెనక్కి తలపెట్టి కళ్ళు మూసుకున్నాడు కుమార్. 2 నిమిషాలకు చేయిని ఎవరో గట్టిగా గిల్లటంతో ఉలిక్కిపడి కళ్ళు తెరిచాడు. ఎదురుగా తన శ్రీమతి సురేఖ నవ్వుతూ కనిపించింది. ఆమె చేతిలో కాఫీ కప్పు చూసేసరికి ప్రాణం లేచి వచ్చినట్టు అయ్యింది. ఆమె చేతిలోని కాఫీ కప్పుని అందుకుని 2 బుక్కల్లో కటకటా తాగేశాడు. వేడివేడి కాఫీ గొంతులోకి దిగటంతో అతనికి కొంచెం ఉత్సాహం వచ్చింది. ఏమిటి శ్రీవారు అలసిపోయినట్టు ఉన్నారు అంది కొంటెగా అతని తొడపై కూర్చుంటూ. తన మొహాన్ని అతని మొహానికి దగ్గరగా పెట్టి అతని కళ్ళల్లోకి సూటిగా చూస్తూ, మీరు అలసిపోయి ఉన్నారని మీ పైన నాకు ఉన్న ప్రేమంతా రంగరించి కాఫీని అమృతంలా తయారు చేసి తీసుకొచ్చాను అంది. తన 2 చేతులను అతని తల వెంట్రుకల మధ్యలోకి పోనిచ్చి. ఆ మాటలకి కుమారు మనసు ప్రశాంతంగా వెలిగిపోయింది. అప్పటి వరకు ఉన్న నీరసం అంతా ఎగిరిపోయింది. ఆ స్థానంలో అతనిలో ఏదో అలజడి మొదలైంది. అతని 2 చేతులు మెల్లగా ఆమె నడుము చుట్టూ బిగుసుకున్నాయి. ఆమె పెదవులను తన పెదవులతో అందుకోవాలని ఆరాటంగా ముందుకు వంగాడు. అది గమనించిన సురేఖ చటుక్కున పైకి లేచి, అనుకున్నాను కాస్తంత చనువిస్తే చాలు అడ్డు ఆపు లేకుండా పోతాయి మీ ఆటలు అంది. అబ్బా మంచి మూడులో ఉన్నాను, పాడు చేయి మాకు. అయినా భార్యాభర్తల సరసానికి టైంతో పనే ఉంది, ఎప్పుడు మూడొస్తే అప్పుడే. అలా అంటూనే కుర్చీలో నుండి లేచి ఆమెను గట్టిగా పట్టుకోవటానికి ప్రయత్నించాడు. అతని పట్టు నుంచి తప్పించుకొని, ముందు మీరు పని కానియ్యండి, కొత్త ఇంట్లోకి వచ్చి ఇంకా సామానులు కూడా సర్దుకోలేదు, అప్పుడే ఏమిటి పని? మొహంలోకి కాస్త సిగ్గు ప్రవేశిస్తుండగా అతన్ని మందలించినట్టుగా అంది. అతను ఆమెను వాటేసుకోవటానికి ప్రయత్నిస్తూ, ప్లీజ్ సురేఖ ఒక్కసారి ప్లీజ్ అంటూ ఆమె నడుము చుట్టూ చేతులు పోనిచ్చి తన వైపుకు గట్టిగా హత్తుకున్నాడు. అబ్బా మీతో వేగలేకపోతున్నాను కాస్త అసహనంగా అంది. నువ్వు మొహం అలా పెట్టి నా మూడు పాడు చేయమాకు అన్నాడు. చెయ్యను గాని మీకు ఇది కావాలంటే ముందు మీరు ఓ పని చేయాలి అంది కొంటిగా. ఏమిటా పని? క్షణంలో చేసేస్తాను చెప్పు సంతోషంగా అన్నాడు. సరసానికి కూడా సరైన చోటు కావాలి. ముందు వెళ్ళి బెడ్రూమ్ ని నీటుగా సర్దేయండి, ఆ తర్వాత అంటూ సిగ్గుతో తలదించుకొని అతని బుగ్గను గిల్లింది. అదెంత పని, పావు గంటలో మొత్తం సర్దేస్తాను అంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. అతను వెళ్ళిన వైపు మురిపంగా చూస్తూ వంటగదిలోకి వెళ్ళింది. 10 నిమిషాల్లో బెడ్రూమ్ అంతా శుభ్రంగా సర్దేసి బయటకు వస్తుండగా ఆ గదిలో ఓ మూలన అరమరాలో ఒక డైరీ కనపడింది. ఆ డైరీని చేతిలోకి తీసుకొని తెరిచి చూశాడు. దాని మీద సురేఖ అని రాసి ఉంది. పేరుని చూడగానే అతని ముఖంలో నవ్వు ప్రవేశించింది. సురేఖకి డైరీ రాసే అలవాటు ఉన్నా ఆ డైరీని ఇంతవరకు చదవలేదు. కానీ ఇప్పుడు ఆమె డైరీ తన చేతిలోనే ఉంది కాబట్టి పేజీలు తిప్పాడు. మొదట 4-5 పేజీలు తిప్పిన తరువాత ఒక చోట చటుక్కుమని ఆగిపోయాడు. ఆ పేజీలోని అక్షరాలు చూడగానే అతని నొసలు ముడిపడ్డాయి. చదవటం మొదలుపెట్టాడు. ఆ రోజు నా జీవితంలో మరుపురాని రోజు. అందంగా, అమాయకంగా, చురుకుగా, చలాకీగా ఉండేవాడు నాకు తారసపడ్డాడు. అతనిని చూడగానే నాలో ఏదో అలజడి. అతను నా వైపు చూసే చూపులోనే కనిపించింది అతను కూడా నన్ను ఇష్టపడుతున్నాడని. ఆ రాత్రంతా నిద్ర పట్టలేదు నాకు. అది చదివిన కుమార్ ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మరో పేజీ తిరగేశాడు. కాలేజీకి వెళ్ళగానే అతని కోసం నా కళ్ళు గాలించాయి. కానీ అతను ఎక్కడా కనపడలేదు. నాకు ఎంతో చిరాకు, విసుగు కలిగాయి. హఠాత్తుగా అతను నా ముందుకు వచ్చాడు. నాకు చాలా దగ్గరగా నిలబడ్డాడు. మెల్లగా తన కుడి చేతిని పైకి లేపాడు. నేను అతని కళ్ళల్లోకి చూస్తూ ఉండిపోయాను. మా ఇద్దరి మధ్యలో అందంగా ఎర్రగా మెరుస్తూ కనిపించింది గులాబీ పువ్వు. అతని చేతిలో ఉన్న పువ్వుని చటుక్కున అందుకొని అక్కడ నుండి పరిగెత్తాను. ఆ రోజు నా ఆనందానికి అంతే లేదు. ఇంటికి వెళ్ళాక ఆ పువ్వుని చూస్తూ నా పెదాలు మెత్తగా పలికాయి, I love you Raj అని. ఆ డైరీ చదువుతున్న కుమార్ హృదయం బరువెక్కిపోయింది. మెల్లగా మరో పేజీని తిరగేశాడు. ఒక మూలగా ఇద్దరం పక్క పక్కనే కూర్చొని అలా సినిమా చూడటం ఎంతో థ్రిల్లింగ్ గా ఉంది. సినిమా స్టార్ట్ అయిన కొన్ని నిమిషాలకు అతను చిలిపి పనులు స్టార్ట్ అయ్యాయి. చీకటిలో అతని రెండు చేతులు మెల్లగా నా తొడ మీద పడ్డాయి. ఒక్కసారి ఒళ్ళు జల్లుమంది. నాకు జీవితంలో మొదటిసారిగా ఏదో తెలియని కోరిక నాలో కలిగింది. అతనికి అడ్డు చెప్పలేకపోతున్నాను. ఆ చేయి అక్కడ తగలగానే భరించలేకపోయాను. నేను చటుక్కున అతని చేతిని విదిలించాను. కళ్ళతోనే మందలించా. మరో 10 నిమిషాలు గడిచాయి. మెల్లగా అతని చేయి నా భుజాల మీద చుట్టూ చేరి నన్ను గట్టిగా చుట్టేశాయి. చిన్నగా నవ్వుకున్నాను. సినిమా చూస్తూనే నా భుజం పైన వేసి ఉన్న అతని చేయి మెల్లగా కిందకు జారి నా ఎదభాగం పైకి ప్రవేశించింది. మళ్లీ నాలో అలజడి. అతను తన చేతిని పూర్తిగా నా ఎదను కప్పేసి మెత్తగా నొక్కాడు. అతను చేస్తున్న ఆ చిలిపి పనులకు అడ్డు చెప్పలేకపోయాను. అతను మరింత రెచ్చిపోయాడు. నా కళ్ళు మైకంగా మూతలు పడ్డాయి. ఆ క్షణంలోనే అనుకున్నాను, నా జీవితంలో రాజు తప్ప మరొకరు భర్తగా రాడు, రానివ్వను అని. చదవటం ఆపేసి భారంగా కళ్ళు మూసుకున్నాడు కుమార్. 2 నిమిషాల పాటు అలాగే ఉండి మళ్ళీ మెల్లగా కళ్ళు తెరిచి చదవటం ప్రారంభించాడు. మా పెళ్లికి వాళ్ళింట్లో ఒప్పుకోవటం లేదని చెప్పాడు. నాలో ఒక్కసారిగా ఆందోళన. అతన్ని విడిచి నేను ఉండలేనని నాకు తెలుసు. నేను పెళ్ళంటూ చేసుకుంటే రాజునే చేసుకోవాలని ఎప్పుడూ నిర్ణయించుకున్నాను. కానీ పెళ్లి జరగాలంటే అతను చెప్పిన సొల్యూషన్కి నేను షాక్ తిన్నాను. ఆ షాక్లో నుండి ఇంకా తేరుకోకముందే, ఇప్పుడే నీ నిర్ణయం చెప్పనవసరం లేదు, బాగా ఆలోచించి రేపు చెప్పు అన్నాడు. ఆ రోజు రాత్రంతా అతను చెప్పిన దాని గురించి ఆలోచించాను. చివరికి ఓ నిర్ణయానికి వచ్చాను. అవును, అందులో తప్పేం లేదు. నేను అతన్ని ఎంతో గాఢంగా ప్రేమిస్తున్నాను. రెండు మనసులు అంత గాఢంగా ఏకమైనప్పుడు రెండు శరీరాలు కలిస్తే తప్పేమిటి? నేను వెళ్ళగానే రాజ్ నా గురించి ఎదురు చూస్తూ ఉన్నాడు. అతని మొహంలో నేనేం చెబుతానో అనే ఆందోళన స్పష్టంగా కనిపిస్తుంది. ఆ క్షణంలో అతని మొహాన్ని చూస్తుంటే ముచ్చటేసింది. నాకు మేమిద్దరం ఏకం కావటం గురించి, ఆ పని చేయటం నాకేం తప్పుగా అనిపించలేదు. ఇక అతన్ని మరింత టెన్షన్కి గురి చేయటం ఇష్టం లేక తలదించుకోనే మెల్లగా చెప్పాను, సరే మీ ఇష్టం అని. నేను అలా అనగానే అతను ఎగిరి గంతేశాడు. ఎంతో ఆనందించాడు. మేమిద్దరం కలవటానికి అతను ప్లేస్ ని సెలెక్ట్ చేశాడు. మరో 2 రోజుల్లో మేము ఏకం కావటానికి సమయం ఫిక్స్ చేశాడు. ఆ 2 రోజులు ఎంతో టెన్షన్ గా గడిపాను. అతని బాహువుల మధ్య నలిగిపోవటానికి నా శరీరం ఎప్పుడో సిద్ధమైపోయింది. అతని అధరాలను చుంబించటానికి నా పెదాలు సిద్ధంగా ఉన్నాయి. సరిగ్గా 2 రోజుల తర్వాత ఆ సమయం రానే వచ్చింది. కుమారు ఆగలేనన్నట్టు మరో పేజీ తిప్పాడు. అది ఖాళీగా ఉంది. మరో పేజీ తిప్పాడు. అది కూడా ఖాళీగానే ఉంది. అలా ఎన్ని పేజీలను తిప్పినా ఇంకేమీ రాసిలేదు. అప్పుడే వంటింట్లో నుంచి బెడ్రూమ్ లోకి వచ్చింది సురేఖ. కుమార్ చేతిలోని కనిపించిన డైరీ చూసి షాక్ తిన్నది. చటుక్కున వెళ్లి అతని చేతిలోని డైరీ లాక్కుంది. భయంగా కుమార్ వంక చూసింది. కుమారు ఎటో చూస్తున్నాడు. అతని మొహంలోని ఫీలింగ్స్ ని గమనించగానే అర్థమైపోయింది సురేఖకి తన డైరీ అతను చదివాడని. ఒక్కసారిగా ఆమె శరీరం సన్నగా వణికింది. గుండెలు వేగంగా కొట్టుకోవటం ప్రారంభించాయి.